తండ్రి పేరు బోడియా, మాది బుర్కపిట్ట తండా.
వ్యవసాయం
నాకు మా వాళ్ళు కావాలని కొడుతుర్రు, భూమి తీసుకుందామని పదిహేనుల నుంచి తిప్పలు పెడుతుర్రు, రాళ్ళు పీకుతుర్రు, కొలత పెడుతుర్రు. వాళ్ళు గెదిమి గెదిమి కొట్టడానికి వస్తుర్రు మా పాలోళ్ళు.
ఏం పేరు వాళ్ళ పేరు? ఏం పేరు?
వాళ్ళ పేరు సైదులు,
నాగా
ఇంటి పేరు?
నాగా, బానతి, అందరు బానతులే.
అందరు బాగుంటే కానీ మా చిన్న బాబాయ్ కొడుకుకే డైరెక్ట్ చెప్పు, ఏం
బాణ సైదులు వాళ్ళ నాన్న పేరు సై
చిన్న బాబాయ్ కొడుకు
భయం ఏం లేదు.
రామకొడుకు పేరు, వాళ్ళ కొడుకు పేరు చెప్పు.
ఆయన. మళ్ళీ వాళ్ళ తమ్ముడు శ్రీధరు, వాళ్ళ మళ్ళీ ఇంకో వాళ్ళ అన్న కొడుకు ఉన్నాడు సైదను, ఆయన పేరు ఏదో ఉంది, ఆయన చీ చీను.
నీ కొడుకు చీనా
నలుగురు.
అంటే సమస్య ఏంది? మీ భూమి?
మా భూమే, మా తాతల నాస్తి,
మా భూమి మా భూమి మీదనే కావాలని ఇట్లా బెదిరితే వాళ్ళు వెళ్ళిపోతారు, మనం అమ్ముకుందాం అని చెప్పేసి వీళ్ళు మాట్లాడుకొని మా భూమి మీద అక్రమంగా మాకు దాడి చేసి కొట్టడానికి వస్తుర్రు.
మా పట్ట భూమి అది.
పట్ట భూమి అట్లా చంపదానికి వచ్చిర్రు.
చంపేదనే వచ్చింది. మీకేం లేదు ఆడ పోని అని చెప్పి, ఏం లేదు పోని తొడగొడుతురు
మాకేం లేదు, ఏం చేసుకుంటారు చేసుకోపోరు మీరు,
రోడ్డు మీద.
రోడ్డు మీద.
తొడగొడుతురు వచ్చి. మేము మాకున్న జా ఈయన ఉన్నాడు
నీకేముందిరా ఈడ, నీకేముందిరా ఈడ అని కొట్టింది.
ఏ మరి సంబంధిత పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసిరా?
అని చెప్పేసి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాం.
పోలీసు వాళ్ళు వాళ్ళకి రానిస్తలేరు సార్. వాళ్ళకి రామరెడ్డి ఉండట, వాళ్ళు పంపించలేరు.
చెప్పండి.
అందరికీ నమస్కారం అండి.
కంప్లీట్ ఇచ్చిన వాళ్ళు వస్తలేరు, రానిస్తలేరు.
నా పేరు బాలమణి, మాది బుర్కపిట్ట తండ, గాంధీనగరు. అది ఏ ఎప్పటికైనా సరే మీ దాంట్లో భూమి తీసే తీసేదే అంటుండు. ఎవరు? మా రాంకోటి కొడుకు పేరు పెట్టి మరీ చెప్తున్నాడు ఆయన. అతనిది భూమి కాదు, ఏరో వాళ్ళది భూమి కాదు, వాళ్ళు వాళ్ళు ఒకటే అనుకొని మమ్మల్ని కావాలని ఎన్నిసార్లు, నాలుగు సార్లు అండి రాయిబాది. మేము పెద్ద మనుషుల దగ్గర పోయినాం, తిరిగినాం. వాళ్ళు ఏమన్నారు, వద్దమ్మా నీ భూమి నీకే, అందరికి తెలిసిందే అది, ఎవరు రారు, నువ్వు రాయి బీకే అంటే నేను నాలుగు సార్లు బీకేసిన, ఇది ఐదోసారి. అయితే ఈయన ఏం చేసిండు, రాంకోటి కొడుకు కావాలని చేసి నేను పోతే నాలుగు సార్లు రాయి బాధతే బాధనీయలేదు ఈమె అని చెప్పి వాళ్ళకు వాళ్ళ కావాలని వాళ్ళతోటి చేయి కలిపి, వాళ్ళ భూమి లేదు, వాళ్ళు ఎవరో కాదు, ఆడ ఉండి భాగం అమ్ముకున్నారు, వాళ్ళు ఎప్పుడో పోయారు, ఐదు ఆరు సంవత్సరాలైంది, వాళ్ళ భాగం అన్నది లేదు, వాళ్ళకి అసలు కూర్చోవడానికి జాగా కూడా లేదండి వాళ్ళది. అలాంటి వాళ్ళు వాళ్ళకి వాళ్ళు చెయ్యి కలిపి మరి వచ్చి ఇంటి ముందు వాళ్ళు అన్నాడు, అన్న అటు రా అన్నాడు. ఈయన ఏమన్నాడు, ఎందుకు రా అటు, నేను రాను అన్నాడు. అంటే కాదు, మన దాంట్లో భూమి ఉంది, భూమి తీస్తున్నామని మరీ చెప్పిండు. ఈయన ఉండి ఆయన ఇంటి ముందు వాళ్ళు అడిగిండు, ఏమని, వద్దయ్యా ఎందుకు, ఎవరిది లేదు, అది ఉన్నది నాదే, నాకు భాగానికి వచ్చింది, మా నాయన ఇచ్చింది, అది మేము ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నాం, ఎక్కువ లేదు తక్కువ లేదు అన్నాం. అయితే సర్వేర్ ప్రకారంగా మేము ఎంక్వైరీ చేస్తున్నాం, నీ కాడ సర్వేర్ ప్రకారంగా లేదు అని వాళ్ళు అన్నారు. ఈయన కోపం వచ్చింది, సర్వేర్ ప్రకారంగా ఇన్ని రోజుల నుంచి ఇన్ని సంవత్సరాల నుంచి సర్వేర్ అన్నది లేదు, ఇప్పుడు కొత్తగా ఏంది అని ఈయన అడిగిండు, ఇంటి ముందుగానే అడిగిండు. అడిగితే వాళ్ళు ఏమన్నారు, సప్పుడు చేయకుండా అటు రా అని చెప్పేసి వెళ్ళిపోయిండు. ఎవరు, మా రాంకోటి చిన్న కొడుకు నాగరాజు ఆయన పేరు. ఆయన పిలిస్తే సరే అనుకొని మేమేం చేసినాం, వచ్చిండ్రా లేదని ఫస్ట్ పోయినాం. అటు పోతే ది కనిపించలేదు ఎవరు. సరే రెండోసారి పోయినాం, పోతే మేము ఆడ కంపలు కోస్తున్నాం. కోస్తుంటే సరే ఈయన ఏమన్నాడు, ఆకలి అయింది నాకు అన్నం తిందాం రా అని ఇంటికి తోలుకొని వచ్చిండు. తోలుకొని వస్తే మరి చెప్తారు కదా ఎవరైనా పెద్ద మనుషులు, మరి ఎవరైనా పిలుస్తారేమో, గొలుసు పెట్టినప్పుడు మేము లేము. అయితే మేము ఇంటికి వచ్చి అన్నం తిందామని చెయ్యి ఇట్లా కలుపుకున్నాం.
అక్కడ కొలుస్తూనే ఉన్నారు వెనకాల. అయితే మేము పెళ్ళ మొగుడు ఇద్దరం ఉరికినాం ఆడ రోడ్డు మీద పోయి ఆడ భూమి దగ్గర పోయి ఇట్లా పిలుస్తుంటే అటు పోతురండి, వెనకాల పిలుస్తుంటే ముందుకు పోతుర్రు. అసలు ఏంది ఇట్లా దౌర్జన్యం ఏంది అసలు మీరు ఎందుకు అంటే రాయి మాత్రం యాడి ఆడ పోవాలన్నది మొత్తం గట్టి లెక్క మొత్తం ఒకదాని మీద ఒకటి పెట్టిపోయారు. పోతే ఈయన కోపం వచ్చింది, అసలు మిమ్మల్ని నేను నా భూమిలో మీకు జాగా లేదు ఏం లేదు, మీరు ఎందుకు బాధిరీడా అని చెప్పేసి అడిగిండు. అడిగితే వాళ్ళు ఏమంటారే, ఏందిరా నువ్వు అడిగేది, నువ్వెవడరా నన్ను అడగడానికని వాళ్ళు అన్నారు. ఈయన కోపం, నా భూమి నా ఇష్టం, దీంతో నాలుగు సార్లు బాదిరిని పెద్ద మనుషుల దగ్గర పొద్దుగాలు కూడా పోయి వచ్చినా నేను అందరి దగ్గర తిరిగి వస్తే నీ భూమి ఉందిరా అందరికి తెలిసిందే, వాళ్ళు వచ్చి రాయి బాదితే తీసే అని నన్ను అన్నారు. సరే అనుకుని నేను ఆడికి పోయి రాయి మొత్తం పీకి పడేసిన, మీరు ఇంకోసారి పెట్టవద్దని మేము నిలదీసిన ఆడ నిలదీసే వరకు మమ్మల్ని కావాలని చెప్పి రెచ్చగొట్టిరాడ, మమ్మల్ని ఇద్దరిని చూసుకొని ఆడ నడి రోడ్డు మీద. ఇంతలేక మా కొడుకు రా నాయన మరి ఇట్లా కావాలని చెప్తుర్రు అని చెప్పేసి అన్న. సరే అని మా వాడు ఊరికొచ్చిండు పాపం, ఆయన రాకముందే నన్ను ఆడదాని అని కూడా చూడలే. అట్లా నడి రోడ్డు మీద మొత్తం కొట్టిరండి చెప్పులతోటి. కొడితే నన్ను ఆగం ఆగం పట్టించినారు. అందుగురించి నేను చెప్తున్నా, నా నాకు నా కొడుకుకి నా ఫ్యామిలీకి ఏం కావద్దు, ప్రాణహామీ ఉంది. ఈరోజు నన్ను రోడ్డు మీద నడి రోడ్డు మీద కొడితే ఎవరు వచ్చి అడిగేటోళ్ళు లేరు. అంటే వాళ్ళ దౌర్జన్యం అట్లా కాదు, వాళ్ళ ఆస్తి కాదు కదండి, మాకు వచ్చింది తాతల తాతల ఆస్తి అది. మీకు ఎన్నిసార్లు చెప్పాలి దాంట్లో రాయి పెట్టద్దు రాయి పెట్టద్దు అంటే పెడుతూనే ఉన్నారు, తీస్తూనే ఉన్నాం, ఇదే నడుస్తుంది. కానీ మమ్మల్ని కొత్తగా పట్టించేది ఏం లేదు. ఆయనకు ఇచ్చేసినాం ఎప్పుడో అయిపోయింది, మా అన్నదమ్ముల భాగాలు కూడా అయిపోయింది. దాంట్లో మేము తీ చేసుకుని కాస్తు చేసుకుని భూమి అది ఎవరో ఇస్తే మేమెందుకు పోతామండి, వాళ్ళతో మాకేం అవసరము? మీరు కావాలని రెచ్చగొట్టినట్టే కదా మమ్మల్ని. ఇంతకుముందు కావాలని తీసిరు భూమి, ఇస్తలేరు, వీళ్ళది ఏందిరా అని వాళ్ళు నలుగురు కలిసి మాట్లాడిరు. అది మమ్మల్ని రోడ్డు మీద పిలిచి ఇట్లా కొట్టిరు. ఎవరు? బోడి సైదులు, సూదరు, నాగరాజు.
చెప్పట్లేవు ఇది.
నాగరాజు చెప్తున్నాగా సైదులు.